మరి Chandrababu ఆచారం ఎట్లుంది?
ఓహో, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు జాతకం అంటుర్రా. ఆడి తప్పిండు పరిగి వంకిండని శాస్త్రము చెబుతున్నది Chandrababu గురించి. గతములో గౌరాల కొడుకు లోకేష్ బాబుకు తెలుగులో అక్షరాల పద సంపదను నేర్పిస్తానని మాట ఇచ్చిండు Chandrababu. కానీ తెలుగు పాఠాల బడికి పంపక పద ఉచ్చారణ రాక లోకేష్ బాబు నేర్చుకోక ఇప్పటికీ నాలిక మల్లేసి నత్తి మాట్లాడబట్టి వైసీపీ వాళ్లకు చులకనాయనో చులకనాయనో అని శాస్త్రము చెబుతున్నది. మరి ఎందుకు ఈ లోకేష్ బాబును బడికి పంపలేదు? తెలుగు అక్షరాల బడికి పంపి ఈ తెలుగు పద ఉచ్చారణ స్పష్టత ఎందుకు నేర్పియలేదు అని శాస్త్రము చెప్పబడుతున్నది. ఇప్పటికైనా లోకేష్ బాబుని బడికి పంపి తెలుగు పదాల స్పష్టత రామ సక్కదనంగా చూడ సక్కదనంగా నేర్పితే గాని ముఖ్యమంత్రి పీఠము వీళ్ళను వరించదు వరించదు అని శాస్త్రము చెబుతున్నది.